నమస్కారం అండి, Karis’ kitchenకు స్వాగతం. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి దాబా స్టైల్లో బెండి మసాలా అండి. ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామా. చూడండి, అసలు దీన్ని చూస్తుంటే ఇప్పుడే తినేయాలనిపిస్తూ ఉంది. అంత కమ్మగా అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇంకెందుకండి ఆలస్యము, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి ఏమేం కావాలో మొత్తము ఇప్పుడు ఫస్ట్ నుంచి చివరి దాకా చూపిస్తాను. ముందుగా దీనికి ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, కొంచెం అల్లం అన్నమాట, రెండు వెల్లుల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, తగినంత కరివేపాకు, ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గసగసాల పొడి, గరం మసాలా అన్నమాట. దీనికి కావాల్సిన మసాలాలు, పసుపు, ఇవన్నీనండి దీనికి కావాల్సింది. మళ్ళీ ఒక్కసారి చూడండి. ఇప్పుడు ముందుగా ఈ బెండకాయల్ని శుభ్రంగా కడిగేసి అంగుళం పొడవు ఉండే ముక్కలు కోసుకొని ఇలా ఎండలో పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ బెండకాయల్లో ఉన్న జిగురు పదార్థం ఏదైతే ఉంటుందో అది కొంచెము ఎండ తగిలేటప్పటికి ఆ జిగురు లేకుండా పోతుందన్నమాట. ఈలోపు మనకు కావాల్సిన టమాటా గుజ్జు కోసము రెండు టమాటాలు తీసుకొని ఇలా ఒక మాత్రం పెద్ద సైజు ముక్కలున్నా సరిపోతాయండి. ఎందుకంటే మనం మిక్సీ చేస్తాం కాబట్టి. ఇలా మనకి ఏమేమి అవసరం అవుతాయో వాటిని ఇలా ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టుకుంటే కట్ చేసి వాటిని మనం పేస్టులు చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా వీటిని పక్కన పెట్టినాక వెల్లుల్లిపాయల్ని ఇలా రెమ్మల్లాగా విడదీస్తే సరిపోతుందండి. పూర్తిగా పొట్టు వలవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా వీటిని పక్కన పెట్టేసుకొని మనం తీసుకున్న పచ్చిమిరకాయలు రెండింటిని ఇలా నిలువుగా చీలికల్లాగా కోసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత తీసుకున్న ఉల్లిపాయను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. చూపించిన విధంగా ఇలా కట్ చేసుకొని వీటన్నిటిని సిద్ధం చేసి పెట్టుకోవాలన్నమాట. చూసారా ఎలా రెడీ చేసి పెట్టుకున్నానో. మొత్తాన్ని ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం కూర చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. ఈ బెండకాయలు ఎండలో నుంచి తీసుకొచ్చాను, ఒళ్ళు ఆరిపోయింది. అదేనండి ఒళ్ళు ఆరిపోవటం అంటే జిగురు పోవటము. ఇప్పుడు అల్లం వెల్లుల్లిని మిక్సీకేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా ఈ మిక్సీ జార్లో టమాటా ముక్కలను కూడా వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నానంటే నాకు యూట్యూబ్ అప్పీల్ వీడియో ఒకటి చేయాల్సి వచ్చిందండి. అందువల్ల భయం వేసి మొదటి నుంచి చివరి దాకా మొత్తం చూపిస్తున్నాను. లేదంటే డైరెక్ట్గా వంటే చూపించేదాన్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టేసుకొని ఇలా మరింత నూనె పడుతుందండి, దీనికి కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ నూనె అంతా కాగాక ఈ బెండకాయ ముక్కల్ని ఇలా వేసేసి బాగా గుర్తుపెట్టుకోండి, ఈ బెండకాయలు బ్రౌన్ కలర్ రాకూడదు, పచ్చదనం పోకుండా అలాగే ఉండాలి. కానీ పైన తోలు ఉడకాలి, లోపల ఉన్న విత్తనాలు కూడా ఉడకాలి. ఆ విధంగా జాగ్రత్తగా వేపుకోవాలన్నమాట. చూడండి పైన తోలు ఎలా కనిపిస్తుందో ఈ విధంగా రావాలన్నమాట. ఈ మిగిలిన బెండకాయలు మొత్తాన్ని ఇదే విధంగా వేపుకుంటాను.
చూడండి ఎలా వచ్చినాయో, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు అదే మూకుట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేయాలన్నమాట. వీటితో పాటుగా నిలువుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసేసి వీటిని కొంచెం వేగనివ్వాలి. నేను చెప్పే ఈ తీరులో చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. ఇలా వేగుతున్నప్పుడే కొంచెం కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇవి ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలన్నమాట. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా తీసుకున్న మసాలా పొడులు ఏవైతే ఉన్నాయో వాటిని వేయాలన్నమాట. చూడండి ఎంత బ్రౌన్ కలర్ వచ్చినాయో. ఇప్పుడు వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు తీసుకున్న మసాలా పొడులు మొత్తము ఇలా వేసి కొంచెం బాగా వేగనివ్వాలి, మాడిపోకుండా వేగనివ్వాలన్నమాట. అవసరమైతే కొంచెం నీళ్ళైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఆ నీరంతా ఇంకిపోయేలాగా సిమ్లో పెట్టేసుకొని వేపుకోవాలి. ఈ లోపు ఆ నీరు ఇంకిపోయేలోపు ఈ మసాలా వేగిపోతుంది. చూసారా, ఈ చుట్టుపక్కల నూనె అంతా ఎలా బయటకు వచ్చేసిందో. ఇలా బయటకు వచ్చిందంటే నూనె ఇవన్నీ బాగా పూర్తిగా వేగిపోయినట్టు అనమాట. ఇవి బాగా పూర్తిగా వేగిపోయినాయి అనుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న టమాటా గుజ్జును పోసేసేయాలి. ఈ విధంగా మనం ఉప్పు కారాలు ముందే వేసాం కాబట్టి ఈ టమాటా గుజ్జు పోసిన తర్వాత ఇంకా కొంచెం నీళ్లు వేసేసి దాన్ని కూడా మాడిపోకుండా అడుగు పట్టుకోకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఈలోపు కొంచెం కలర్ కోసం కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక రెండు స్పూన్లు వేస్తే ఇలా కలర్ వస్తుందన్నమాట. ఇలా కలర్ వచ్చాక ఇప్పుడు వీటితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఉడకనివ్వాలండి. కొంతమంది అయితే మసాలా పొడులు వేసినప్పుడే వేస్తారు, కానీ నాకు అలా వేస్తే ఈ టమోటా గుజ్జుకి పట్టదని నాకు అందుకని చెప్పి టమోటా గుజ్జుతో పాటు కలిపి ఉడికితే ఈ మొత్తానికి అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ పడుతుంది. ఇది కూడా ఇలా నీరంతా ఇంకిపోయి అడుగు పట్టుకోకుండా ఇలా నూనె అంతా వదలాలన్నమాట. చూడండి ఎలా వచ్చిందో, ఈ విధంగా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత కూడా సిమ్లో పెట్టి ఒక్క పది నిమిషాలు ఇలాగే సిమ్లో ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు గట్టి పెరుగును తీసుకొని మూడు స్పూన్ల వరకు వేయాలన్నమాట. ఈ పెరుగంతా దీనిలో బాగా కలిసిపోయేదాకా కలుపుకోవాలి, ఉండలు లేకుండా పూర్తిగా కలిసిపోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇది మొత్తం కలిసిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక పది నిమిషాల పాటు ఇలాగే సిమ్లో పెట్టి ఉడకనివ్వాలన్నమాట. కొంచెం మూత పెట్టుకోవాలి. మనం మూత తీసేటప్పటికి చూపిస్తాను చూడండి, పైకి నూనె వచ్చే ఉంటుంది. ఇదిగోండి ఇలా రావాలన్నమాట. ఈ విధంగా రావాలి, అడుగు పట్టుకోకూడదు. చూడండి, దీనికి అడుగు పట్టుకోకూడదు అని చాలాసార్లు చెప్పాను, అది మాత్రం గమనించాలి, అడుగు పట్టుకోకుండా చూడాలి. ఇలా ఉన్నప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయల్ని కలపాలండి. ఇంతేనండి, సింపుల్ అండి. ఈ బెండకాయల్ని బాగా కలిపేసి ఆ టమాటా గుజ్జు మసాలాలు అన్నీ దీనిలోకి ఇంకిపోయేలాగా ఒక ఇరవై నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి ఇలా వదిలేసేయాలండి దీన్ని. దాని ఇష్టానికి వదిలేస్తే ఆ ఉప్పు కారాలు పులుపులు మొత్తము ఈ ముక్కలకు కూడా పడతాయండి, బెండకాయ ముక్కలకు కూడా. అప్పుడు కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. చూసారా ఎలా ఉడుకుతూ ఉందో. ఒక పక్క ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది, ఇంకో పక్క ఉడుకుతూ ఉంది. ఇలా వచ్చిన తర్వాత చూడండి, ఇంత దగ్గరకు వచ్చేసిన తర్వాత ఆపేసుకుంటే చూసారా అసలు ఎంత చక్కగా వచ్చిందో. కూర రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా ఇంకా దించేసుకోవటమేను. చూసారా అసలు ఎంత చక్కగా వచ్చిందో. దీన్ని ఇప్పుడు వేరే బౌల్లోకి సర్దేస్తాను. నచ్చింది కదా మీకు ఈ రెసిపీ? మీరు కూడా తయారు చేసుకోవాలనుకుంటే ఇంకెందుకండి ఆలస్యం, దీన్ని చూసి ఇలాగే తయారు చేసుకోండి. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.